నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. రాబోయే కాలం మనకి చాలా అతి ముఖ్యమైనటువంటి మాసం అని చెప్పొచ్చు అక్టోబర్ మాసం. ఇప్పుడు రాబోయే మూడు నెలల్లో కన్నా అక్టోబర్ మాసం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే దుర్గా పూజ, అలాగే మనం దీపావళి, దసరా పండుగలన్నీ కూడా జరుపుకుంటాం. మరి ఈ అక్టోబర్ మాసం మన మానవాళికి, ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా నడుస్తుంది, వాళ్ళు ఏ విధంగా కలిసి వస్తుంది వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా నష్టం వాటిల్లుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జిఎస్ శాస్త్రి గారు ఉన్నారు. గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. మరి ఇక నాలుగోది కర్కాటక రాశి. మరి ఈ రాశి వారికి ఎలా ఉందంటారు అక్టోబర్ మాసంలో?
ఈ యొక్క కర్కాటక రాశి వారు చూసినట్టయితే ముఖ్యంగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కాటక రాశివి. వీరికి జన్మాస్త ద్వితీయమందు కేతువు, తృతీయమందు రవి, అలాగే తృతీయమందు శుక్రుడు, వీరికి బుధుడు, కుజుడు చతుర్థమందు, అలాగే గురుడు జన్మమందు పన్నెండో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రవేశించడం పన్నెండో తారీఖు నుంచి, అలాగే రాహు వీరికి ఎనిమిదవ స్థాన సంచారం, తొమ్మిదవ స్థానంలో శని వక్రగమనంలో ఉన్నారు. ఈ రకంగా గ్రహస్థితి చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ద్వితీయ కేతు ఉంది కాబట్టి అనుకున్న రాబడి చేతికి అందకపోవటం ధనము, అలానే కొంతవరకు వీళ్ళని తృతీయంలో ఈ యొక్క శుక్రుడు ఉండటం వల్ల సహాయ నిరాకరణం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతివారు సపోర్ట్ చేస్తారు, మమ్మల్ని మేమే మాట్లాడుకుంటాము, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగతంగా జీవితంలో కావచ్చు, మీకు సరైనటువంటి వారు ఎవరో ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే శుక్రుడు తృతీయంలో ఉండడం వల్ల మీరు ఎవరికీ సహకరించకపోవటం పక్కన పెడితే మిమ్మల్ని తిట్టుకునేవారు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే శుక్రుడు మూడులో ఉన్నాడు. ఇటువంటి శుక్రుడు మూడులో ఉంటే ఏంటంటే ఎవరైనా మిమ్మల్ని హెల్ప్ చేద్దామనే వారు ఎవరు ఉండరు, మిమ్మల్ని ఎట్లా తిడదామనే వాళ్ళే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది కర్కాటక రాశి వారు. ఆ చతుర్థమందు కుజుడు బుధుడు, వీళ్ళు ఏదైనా ఇంట్లో పనిచేసినా బయట పనిచేస్తున్నా కాస్త చూసుకొని పనిచేయటం మంచిది. చేతులు కట్టుకోవటం కానీ, కాళ్ళకు కానీ కాస్త చాకుతో కానీ మరకలు రావడం, లేదా పడిపోయినవి ఎప్పుడైనా మా యొక్క తీపులు ఉంటాయి అవన్నీ పునరహ మళ్ళీ ఆ నొప్పులన్నీ కూడా రావటం కానీ.
అన్ని మళ్ళీ పునః అయ్యో
తర్వాత బుధుడు వీళ్ళు చతుర్థమందు సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అతి తెలివితేటలు పెడతారు. ఈ అతి తెలివితేటలు ఎంతవరకు వీళ్ళకే తెలియాలి, ఎందుకంటే ఎవరు సహకరించకపోతే ఏ తెలివి ఉన్నా లాభం లేదు.
అది
కాబట్టి మిమ్మల్ని సహకరించకపోగా ఇంకా ఈ అత్తేటలు చూపిస్తున్నారని అనుకుంటారు జనాలు. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండడం మంచిది కర్కాటక రాశి వారు. అయితే వీళ్ళు బంధువైరం కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది. కుజుడు చతుర్థం ఉన్నాడు కాబట్టి బంధువైరం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వాహనాలు జాగ్రత్త నడపాలి, వాహన ప్రమాదాలు కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. అలానే రాహు వీరికి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ రాహు ఉండటం వల్ల ఆకస్మికమైన అనారోగ్యం రావటం అప్పటికప్పుడు, మళ్ళీ ఏదో అది ఎప్పటి నుంచో ఉంటుంది, జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా ఒకటి, ఏదో ఒక వ్యాధి అనేది లోపల ఉంటుంది కానీ అది బయటికి రావటం మాత్రం ఇప్పుడు జరుగుతుంది. ఎప్పటి నుంచో ఉంటుంటుంది, అది ఇప్పుడు బయటికి పడే అవకాశం ఉంటుంది. తర్వాత శని వీరికి వక్రగమనంలో ఉన్నాడు, తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు స్థిరాస్తి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో సమస్యగా కొన్ని పరిష్కారాలకి దొరికే అవకాశం ఉంటుంది. అలానే గురుడు పన్నెండులో ఉన్నాడు, డబ్బు ఖర్చు పెట్టన్నా లేదా సొంత డబ్బులు ఖర్చు పెట్టన్నా కానీ కొన్ని విషయాలు వీళ్ళు రాబట్టే అవకాశం, తీర్థక్షేత్ర యాత్రలు వెళ్ళటం వెళ్దామని లేదా ఏదైనా యజ్ఞాది క్రతువులకి ఇద్దామన్న ఆలోచన కలగటము జరిగే అవకాశం ఉంది. జన్మలో గురువు సంచారం చేస్తున్న సమయంలో కొంత దేవతారాధన ఎక్కువగా చేయటం వల్ల ఇవన్నీ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కించిత్ దోషాలు, పెద్దగా వీటికి సమస్య అంతా అనుకోవద్దు కర్కాటక రాశి వారు. కానీ ఏంటంటే మీరు మౌనంగా ఉంటే మంచిదని చెప్పడం ఒకటి సూచన. ఎందుకంటే మౌనంగా ఉంటే ఆ దీక్షా పట్టుదలనే మేము మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది, వేరే వారు అలా ఉంటే సరిపోతుంది.
వీరు ఎవరికి పూజారాధన చేస్తే బాగుంటుందంటారు?
ముఖ్యంగా అమ్మవారి ఆరాధన, మనకు ఈ ఖడ్గమాల స్తోత్రం కానీ ఆదివారం ఆదివారం లేదా దగ్గరలో ఉండే గ్రామదేవత ఆలయానికి వెళ్ళటం కానీ, తర్వాత లక్ష్మీదేవికి కానీ నిత్యము ప్రతినిత్యం మన శుక్రవారం రోజు కానీ గురువారం రాత్రి కానీ అర్చన చేసుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి.
అమ్మవారు. ఓకే గురుగారు, ధన్యవాదాలు.